అందరికీ నమస్తే అండి. ఓం శ్రీమాత్రే నమః. గురు పౌర్ణమి రేపే ఆదివారం ఇరవై ఒకటవ తేదీన గురు పౌర్ణమి. ఈ రోజున కొన్ని పనులు మనం చెయ్యడం వలన కొన్ని సమస్యలు తీర్చుకోగలుగుతాము. కోర్టు సమస్యలు ఉన్నవాళ్ళు, భార్యాభర్తల తగాదులు ఉన్నవాళ్ళు, ఆస్తుల గురించి అన్నాదమ్ముళ్ళు గొడవ పడుతూ కోర్టు చుట్టూ తిరిగేవాళ్ళు, అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు, గృహలాభము భూలాభము కోరుకునేవారు, పిల్లలు బాగుండాలి, విద్యావంతులు అవ్వాలనుకునేవారు ఈ రోజున ఈ గురు పౌర్ణమి రోజున దక్షిణామూర్తిని ఆరాధించినట్లయితే ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గురు పూర్ణిమ రోజున ఈ కొన్ని పనులు చేయడం వలన విశేషమైన ఫలితాలను పొందుతారు. అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు చూడగలుగుతారు. ఇక గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసే నీటిలో కాస్త గోమూత్రము, బిల్వదళము, విభూది కలుపుకుని స్నానం చేయాలి. దీనినే విభూది స్నానం అంటారు. ఇది పరమేశ్వరుడికి ఎంతో ఇష్టం. ఆ తర్వాత తెల్లని బట్టలు ధరించాలి. తెలిపే ఎందుకు ధరించాలి అంటున్నామంటే తెల్లని వస్త్రాలు దక్షిణామూర్తికి ఎంతో ఇష్టం. తర్వాత పూజా మందిరము శుభ్రం చేసుకుని పువ్వుల్ని అలంకరించుకుని దీపారాధన చేయాలి. నెయ్యి దీపాలు వెలిగించండి. మూడు మూడు ఒత్తులు వేసుకుని దీపారాధన చేయండి. దీపం కుందు ఉంటుంది కదా, కుందు దగ్గర బొట్టు పెట్టండి కుంకుమతో. అప్పుడు అది దేవుడికి సమర్పించడం జరుగుతుంది. కొంతమంది దీపానికి బొట్లు పెట్టరు. దీపానికి బొట్టు పెట్టాలి ఖచ్చితంగా. తర్వాత గణపతికి పూజ చేయండి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం మంత్రాన్ని చదువుకోండి. అలాగే గోధుమ పాయసాన్ని గురు పౌర్ణమి రోజున నైవేద్యంగా సమర్పించండి. లేకపోతే చెయ్యడం రాదు అనుకున్న వాళ్ళు, అందుబాటులో లేని వాళ్ళు గోరువెచ్చటి పాలలో తేనె వేసి అరటి పండ్లను ముక్కలు ముక్కలుగా కోసి ఆ పాలలో వేసి స్వామికి నివేదన చేస్తే స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక గురు పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్ళి శివాలయమంతా చుట్టూ అక్కడున్న చెత్తనంతా శుభ్రం చేసి ముగ్గు వేయండి. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, చూసి నవ్వుతారేమో అని మీరు సిగ్గుపడకండి. అక్కడ అశుభ్రంగా ఉంటే శుభ్రం చేసి ముగ్గు వేయండి. దీనివలన మీకు పరమేశ్వర అనుగ్రహం అనేది పొందుతారు. తర్వాత శివాలయానికి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. తర్వాత ఈ రోజున గురు పౌర్ణమి రోజున ఎవరికన్నా సరే చదువుకు సంబంధించిన వస్తువుల్ని దానం చేయండి. అవి బుక్స్ కానీ, పెన్సిల్స్ కానీ, షూస్ కానీ ఏవైనా సరే విద్యకు సంబంధించిన వస్తువుల్ని దానం చేయడం వలన మంచి శుభ ఫలితాలు అయితే పొందుతారు. మన పిల్లల భవిష్యత్ అనేది బాగుంటుంది. వాళ్ళు ఉన్నత స్థానానికి వెదుగుతారు. ఇది అక్షర సత్యం, ఇది నిజం.
మంచి చేస్తే మనకి మంచే జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. మంచి చేయండి, మన భవిష్యత్తు బాగుంటుంది. మనం ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాం. అన్ని సమస్యల నుంచి బయటపడేలా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. అంతేకాకుండా గురు పూర్ణిమ రోజున దక్షిణామూర్తిని ఆరాధించి ఉపవాసం ఉండడం అనేది చాలా గొప్ప ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయండి. మీకు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మాంసాహారము తినకూడదు, అలాగే ఎదుటివారిని తిట్టకూడదు, దూషించకూడదు, అసభ్యంగా ప్రవర్తించకూడదు, ప్రతి ఒక్కరితో మంచిగా నడుచుకోవాలి. ఈ విధమైన అన్నీ పాటిస్తూ గురు పౌర్ణిమ రోజున శ్రద్ధగా దక్షిణామూర్తిని ఆరాధించండి. పిల్లలకు కూడా చెప్పండి, గురు పౌర్ణిమ విశిష్టత కథలు వారికి వివరించండి. గురువుల పట్ల ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలన్నది పిల్లలకి తెలియచేయండి. ఇక ఉంటాను, మళ్ళీ వేరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం శ్రీమాత్రేయ నమః.
మంచి వీడియో చూసాము, మంచి విషయాలు తెలుసుకున్నాము అనే భావన మీకు కలిగితే, వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ప్రతి వీడియో చూడగలుగుతారు. ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు చెప్పడానికి నిరంతరం నేను ప్రయత్నిస్తూ ఉంటాను. కావాలంటే నా వీడియోస్ అన్నీ చూడండి. ఏదో ఒక మంచిని తెలియచేయాలని నా ఉద్దేశం తప్ప ఏది పడితే అది ప్రచారం అయితే చెయ్యదలుచుకోలేదు.